అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మధ్యకాలంలో కులగణనకి సంబంధించినటువంటి సర్వే నిర్వహించే ప్రయత్నం చేసినారు. సో ప్రతి ఇంటికి సర్వే చేసేటటువంటి వ్యక్తులు పోయి మీ పేరు, మీ ఊరు, మీ వ్యవహారం, మీకు సంబంధించినటువంటి మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ప్రైవేట్ డీటెయిల్స్ అన్ని ఇవ్వండి అని చెప్పి డెబ్బై ఐదు క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఒక కులగణనకు సంబంధించినటువంటి అప్లికేషన్ తీసుకుపోయి ఇక మొత్తం అన్ని డేటా తీసుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. సో ప్రజలు కూడా చాలా మంది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని నమ్మి, సరే మా డీటెయిల్స్ ఇస్తే ఇచ్చినాము, ఇక ఎట్లయినా ప్రభుత్వానికే కదా మేము డీటెయిల్స్ ఇచ్చేది, ప్రభుత్వం మా డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు ప్రైవేట్ గా పెడతారు, వాళ్ళ దగ్గరనే సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది, వీళ్ళు ఏం డీటెయిల్స్ బయట లీక్ చేయరు కదా, ఇదంతా ప్రభుత్వం చేతిలోనే ఉంటది కదా అని చెప్పి చాలా మంది జనాలు ప్రభుత్వాన్ని నమ్మి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళ భూములు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ వ్యవహారం ఏంది, వాళ్ళు ఎక్కడ చదువుకుంటున్నారు, ఎక్కడ చదువు పని చేసిర్రు, వాళ్ళకు పటపాస్ పుస్తకానికి సంబంధించినటువంటి నెంబరు, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా కులగణనకు సంబంధించినటువంటి సర్వేలో ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. సరే, కొంత ప్రభుత్వాన్ని నమ్మిర్రు, మా డీటెయిల్స్ కదా మేము ఇచ్చేది, డీటెయిల్స్ ఎటు పోతాయి, ఇవన్నీ ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి కదా, ప్రభుత్వం మా డీటెయిల్స్ తీసుకుని మాకు ఇచ్చేది ఆరు గ్యారంటీలో లేకపోతే ఇంకా హామీలు ఏమైనా ఉంటే నెరవేరుస్తారేమో, ఈ హామీల కోసమే మా దగ్గర ఈ డీటెయిల్స్ అనేది తీసుకుంటున్నారని చెప్పి చాలా మంది జనాలు నమ్మిర్రు. కానీ మనం అనుకున్నటువంటి రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ఇక్కడ చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్నది. ఎందుకనేది నేను మీకు ఒక్కసారి ఈ వీడియో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. మొన్నటిదాకా కులగణన సర్వే చేసిరు కదా, కులగణనకి సంబంధించినటువంటి సర్వే చేసినటువంటి అప్లికేషన్లు రోడ్ల మీద కనబడ్డాయి. మేడ్చల్కి సంబంధించినటువంటి రోడ్ల పైన దాదాపుకు ఒక వెయ్యి నుండి రెండు వేల అప్లికేషన్లు ఇట్లా రోడ్డు పైన చిందరమందరగా ఉన్నాయి. మరి పబ్లిక్కి సంబంధించినటువంటి ప్రైవేట్ డీటెయిల్స్ కదా అవి, పబ్లిక్కి సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ కదా, ఇష్టానుసారంగా రోడ్డు మీద ఎట్లా పడేస్తారు? ఇది ఒక్కటే కాదు, గతంలో ప్రజాపాలన అని చెప్పినారు. ప్రజాపాలన అని చెప్పి డిసెంబరు ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒక మూడు నెలలు మంచిగానే ప్రజాపాలన అని చెప్పి ఆ ప్రజా దర్బార్ ఉన్నది కదా, ప్రజాభవన్, ప్రగతి భవన్, కేసీఆర్ ఉన్నాడు కదా గతంలో పది సంవత్సరాలు పన్నాడు కదా ప్రగతి భవన్. ఆ ప్రగతి భవన్ దగ్గరికి వచ్చి ప్రజలకి ఏమైనా సమస్యలు ఉంటే, ఓ ఎమ్మెల్యే మా భూమి గుంజుకున్నాడు, ఎమ్మెల్యే మా భూమి కబ్జా పెట్టిండు, మాకు రైతు బంధు వత్తలేదు, రుణమాఫీ వత్తలేదు, పెన్షన్ వత్తలేదు అని చెప్పి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు వచ్చి ఒక అప్లికేషన్ పెట్టుకోండి, ఒక దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. తర్వాత చాలా మంది జనాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజాభవన్ దగ్గరికి పోయి ఒక దరఖాస్తు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆఖరికి ఆ దరఖాస్తుకు సంబంధించినటువంటి పేపర్ కూడా హయాత్ నగర్ ఫ్లైఓవర్ లేకపోతే హిమాయత్ సాగర్ ఫ్లైఓవర్ మొత్తం ఇట్లా నిండిపోయినాయి. నిండి ఎక్కడికక్కడ మొత్తం చిందరవందర పడేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు కూడా సేమ్ కులగణనకి సంబంధించినటువంటి సర్వే విధించినటువంటి అప్లికేషన్ అన్ని రోడ్ల మీద, ఈ రోడ్ల మీద ఈ అప్లికేషన్ పేపర్ ఎంత ఘోరమో చూడుర్రి. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం కాకపోతే ఏందన్నట్టు ఇవి మొత్తం ఈ సర్వే పేపర్లలో మొత్తం ఫిలప్ అయి ఉన్నాయట. పేర్లు, ఊర్లు, కార్యక్రమాలు అన్ని కూడా ఫిలప్ అయి ఉన్నాయి. రేపటి రోజు ఈ పేపర్లు తీసుకొని ఎవడైనా ఎవడైనా ఒక విధవ ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఏంది? ఇప్పుడు మా డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు. నేను నా ఆస్తి ఒక కోటి రూపాయలు ఉందని చెప్తా, కోటి రూపాయలు ఆస్తుంది వీని దగ్గర అని చెప్పి వేరే తోడు వేరే వ్యక్తులను ఈ పేపర్లు తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు చెప్తారు వ్యవహారం? వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయి, పర్సనల్ ఫోన్ నెంబర్లు. అమ్మాయిలు కూడా ఇస్తారు కదా డేటా. అమ్మాయిలకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు దీంట్లో ఉంటే పరిస్థితి ఏంది? అమ్మాయిలకు ఫోన్లు చేసి ఎవడైనా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఏంది? మా పర్సనల్ డేటా మేము ఎందుకు ఇచ్చినాం? ప్రభుత్వం దగ్గర ఉంటే భద్రతగా ఉంటుంది, ప్రభుత్వం డేటా ఎక్కడ కూడా లీక్ చేయదు, ఇదంతా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో మా డేటా అంతా ఫిలప్ చేస్తారు, మాకేం ఇబ్బంది ఉండదు అనేది కదా ప్రభుత్వానికి మా డేటా మొత్తం ఇచ్చింది. అలాంటి ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఎక్కడ పడితే ఇక్కడ ఈ అప్లికేషన్ రోడ్ల పైన చిందరవందరగా పడేస్తే రేపటి రోజు మా పరిస్థితి ఏంది? మా లాంటి వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తే ఎవడైనా మా మా వ్యవహారం ఏంది? మేమే తిరగాలి ఇక పోలీస్ స్టేషన్ నెంబర్ తిరుగుతూ సార్ వాడు బ్లాక్మెయిల్ చేస్తుండు, వీడు బ్లాక్మెయిల్ చేస్తుండు, నా ఫోన్ నెంబర్లకు ఫోన్లు చేస్తుర్రు, ఇవన్నీ మేమే చెప్పాలనా? మా పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా ఉంటుంది దాంట్లో, పట్టా నెంబరు అవన్నీ ఇచ్చి ఎందుకు ఇబ్బంది పడాలి మేము? అంతిగో మొత్తం చిందర వందర, ఏడ చూసినా మొత్తం పేపర్లే, ఆగమాగం పరిస్థితిగో గింతఘోరంగా ఉంటుంది ఆ సిచ్యువేషన్ ఏడన్నా. మొత్తం ఇది మొత్తం కూడా కులగణనకు సంబంధించినటువంటి సర్వే పేపర్లట, కులగణనకు సంబంధించినటువంటి సర్వే పేపర్లు, రేవంత్ రెడ్డి బొమ్మ, భట్టి విక్రమార్క బొమ్మ, ఇవన్నీ దాని మీద కనబడుతున్నాయి. గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటే ఎట్లా, ఏం చేస్తున్నారు అన్నట్టు? ఇప్పుడు ఇదే సర్వే ఇదే సర్వేకి సంబంధించినటువంటి పేపర్లు వేరే ఎవడైనా ఆ పేపర్లు తీసుకుపోయి ఆ పేపర్ల మీద ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం చదివి, ఇగో నా ఆస్తి ఒక కోటి రూపాయలు రెండు కోట్లు అని చెప్పి ఎవరిదైనా ఆస్తులు ఉంటాయి కదా, ఇప్పుడు రెండు కోట్లు కోటి రూపాయలు ఉన్నటువంటి ఆస్తు పరులకు ఎవడైనా ఫోన్ చేసి బెదిరించి నువ్వు నా కోటి రూపాయలు పంపుతావు పంపవు అని ఎవడైనా బ్లాక్మెయిల్ చేస్తే, లేకపోతే అకౌంట్ నెంబర్లు హ్యాక్ చేయడమో, పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి దాంట్లో మార్పులు చేర్పులు చేయడమో, లేకపోతే ఇంకేదైనా బ్లాక్మెయిల్కి పాలు పడితే ఎవరు బాధ్యత వహిస్తారు? మేమేమనుకున్నాం తెలుసా? వాస్తవానికి ఇప్పుడు పబ్లిక్ చెప్తున్నటువంటి పాయింట్ కూడా ఇదే. చాలా మంది జనాలు ఏమనుకున్నారట అంటే, మాకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ అడుగుతురు కదా, సరే ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లోనో, ఎంపీడీఓ ఆఫీస్లోనో, ఆర్డీఓ ఆఫీస్లోనో, కలెక్టర్ ఆఫీస్లోనో ఈ అప్లికేషన్లన్నీ ఇస్తారేమో, ఈ అప్లికేషన్లో ఉన్నటువంటి డేటా మొత్తం కూడా సిస్టంలో ఫిలప్ చేస్తారేమో, మా మా ప్రైవేట్ డీటెయిల్స్ ఎటు పోతాయి, ఇవన్నీ ప్రభుత్వం దగ్గరనే ఉంటుంది కదా అనుకున్నారు. కానీ ఇట్లా రోడ్ల మీద చిందరవందరగా ఉంటుంది అనుకోలే. రోడ్డున పడ్డ ఈ మొత్తం అప్లికేషన్లన్నీ గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటుందా? గిన్ని అప్లికేషన్లా రెండు వేల అప్లికేషన్లు ఉన్నాయట నడి రోడ్డు మీద. గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఏదన్నా చూసినామా? ఏందిది? పబ్లిక్ ఏమనుకోవాలి అంటే పబ్లిక్ పిచ్చోళ్ళ మీకు ఇచ్చింది, మీకు డేటా ఇచ్చింది పబ్లిక్ పిచ్చోళ్ళ? ఎందుకు ఇచ్చారు పబ్లిక్ మీకు డేటా ఇట్లా పడేయమని చెప్పా? రోడ్ల మీద పడేది చిందర విందరగా ఏడబడతాడు ఏడనుకో. రేవంత్ రెడ్డి బొమ్మలు కనబడుతున్నాయి, రెండు మూడు వేల అప్లికేషన్లు ఎందుకు ఇట్లా విచ్చలవిడిగా పడేస్తారు? మొత్తం మేడ్చల్కి సంబంధించినటువంటి రోడ్ల పైన ఇగో ఇట్లా ప్రత్యక్షమైన ఈ పేపర్లన్నీ. ఏం చెప్పాలి ఈ ప్రభుత్వానికి? ఈ ప్రభుత్వానికి ఒక భద్రత, ఈ ప్రభుత్వానికి ఒక భయం, ఓ బాధ్యత ఏం లేదు. ఇగో రోడ్డు పాలైన కుటుంబ సర్వే పత్రాలు, మేడ్చల్లో రోడ్డుపై చెల్లా చెదురుగా పడున్న ఆ కుటుంబ సర్వేకి సంబంధించినటువంటి పత్రాలు అని చెప్పి చాలా మంది జనాలు ఆందోళనలో ఉన్నారు. ఏంది మా పర్సనల్ డీటెయిల్స్ అన్ని తీసుకుపోయి రోడ్ల మీద పడేసిరు, రేపటి రోజు ఎవడన్నా ఏదన్నా అఘాతానికి పాలు పడితే, ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తే, రేపటి రోజు ఎవరైనా ఇబ్బంది పెడితే పరిస్థితి ఏంది? అందరి డీటెయిల్స్ ఉంటాయి కదా దాంట్లో. దాదాపు నాలుగైదు పేజీలు, డెబ్బై ఐదు ప్రశ్నలు కదా. ఇగో నేను మీకు చూపిస్తా చూడండి కావాలంటే. వీళ్ళు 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 ఇచ్చినటువంటి సర్వేలో ఏమేమి ఉన్నాయి, ఏం కథ అనేది కూడా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా. ఇగో దీంట్లో ఏమన్నా ఉన్నాయి, ఇగో జిల్లా కోడ్, మండలం కోడ్, ఆ ఈబీ ఈబీ నెంబర్ అట. తర్వాత జిల్లా పేరు, మండలం పేరు, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ పేరు, ఇదేంది హ్యాబిటేషన్ అని చెప్పి ఆవాసం పేరు, వార్డు నెంబరు, తర్వాత ఇంటి నెంబరు, ఈ కోడ్లు అన్ని ఇవ్వాలి. ఇది కుటుంబ క్రమ సంఖ్య అని చెప్పి అన్ని పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయి ఇంట్లో, మొత్తం పర్సనల్ డీటెయిల్సే. ఇగో చూడు, ఇగో కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలట. వ్యక్తిగత వివరాలు, మా వ్యక్తిగత వివరాలు మీకు ఇచ్చి మా వ్యక్తిగత వివరాలను రోడ్ల మీద ఏమని చెప్పినాము మేము? రోడ్ల మీద ఎవడేమని చెప్పిండు? గింత ఘోరం ఉంటుంది ఆ పరిస్థితిగో. కుటుంబ యజమాని పేరు మరియు సభ్యుల పేరు దీంట్లో రాయాలి, కాలంలో రాయాలి. తర్వాత కుటుంబ యజమానితో సంబంధం ఏంది? కుటుంబ యజమానితో సంబంధం అంటే నేను, నా కొడుకు, మా పిల్లలు ఎట్లా మా సంబంధం ఏంది ఏందనేది ఇలా రాయాలి. ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు ఏందనేది ఈ పేపర్లో నింపాలి. లింగం స్త్రీయా పురుషులా లేకపోతే వేరే ఏమైనా ట్రాన్స్జెండర్ ఉన్నదా అనేది కూడా ఇలా రాయాలి. తర్వాత ఇక మతం, మీ మతము అంటే హిందువా ముస్లిమా క్రిస్టియన్ అనేది ఇక్కడ రాయాలి. తర్వాత సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ దీంట్లో రాయాలి. తర్వాత కులం, కులం కూడా దీంట్లో రాయాలి. కులం యొక్క ఇతర పేర్లు ఉంటే ఇలా రాయాలన్నట. వయసు పూర్తి అయిన సంవత్సరాలు, వయసు ఎంత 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 పూర్తి అయింది, ఇప్పుడు twenty two twenty three twenty four అనేది ఇలా రాయాలి. తర్వాత ఇగో ఇదేంది మాతృభాష, తెలుగు హిందీ ఇంగ్లీషు కన్నడ ఇంకేమైనా ఉంటే ఇగో మాతృభాష ఇలా రాయాలి. ఆధార్ కార్డు ఉంటే నెంబరు ఖచ్చితంగా ఇవ్వాలన్నట. ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్లు అన్నీ ఇవ్వాలన్నట. అన్ని డీటెయిల్స్, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ తీసుకుర్రు. తీసుకోపోయి మేడ్చల్ రోడ్ల మీద పడేసారు కథం. ఎవడన్నా రేపటి రోజు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మా పరిస్థితి ఏంది? పబ్లిక్ మాట్లాడుతుంది కూడా అదే, ఎందుకు రోడ్ల మీద పడేస్తున్నారు? ఇప్పుడు కులగణనకు సంబంధించినటువంటి పత్రాలన్నీ రోడ్ల మీద పడేస్తే మీరు కులగణనకు సంబంధించినటువంటి సర్వే ఎట్లా చేస్తారు? ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది, ఎట్లా తెలుస్తుంది మీకు? ఇవన్నీ మీకు ఒక సంఖ్య రావాలంటే అన్ని పేపర్లు మీ దగ్గర ఉండాలి కదా. జనాభా లెక్క ఎట్లా తెలుస్తుంది మీకు? కులగణనకు సంబంధించి సర్వే ఎట్లా చేస్తారు మీరు? రైతు బంధు ఎట్లా చేస్తారు? రైతు రుణమాఫీ ఎట్లా చేస్తారు? ఆరు గ్యారెంటీలు ఎట్లా ఇస్తారు? పెన్షన్ ఎట్లా ఇస్తారు? ఇవన్నీ ఎట్లా చేస్తారు? ఈ కులగణనకు సంబంధించినటువంటి ఈ సర్వే కాపీలు అన్ని మొత్తం అన్ని ఉన్నాయి. ఇగో తర్వాత ఇగో ఈడ మొబైల్ నెంబరు, తర్వాత దివ్యాంగులైతే వైకల్య వైకల్యం రకమట, అంటే దివ్యాంగులైతే మరి ఎట్లా దివ్యాంగులు చేయలేదా కాలేదా ఏమైంది ఎందుకు ఇబ్బంది అనేది అలా రాయాలి. తర్వాత ఇది స్థితి, ఇదేంది వైవాహిక వైవాహిక స్థితి అట. తర్వాత పాఠశాలలో చేరిన నాటికి వయసు సంవత్సరాలు, పాఠశాలలో చేరినటువంటి నాటికి అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడా, ఫోర్త్ క్లాస్ అంటే నాలుగు సంవత్సరాలు అప్పుడు ఐదు సంవత్సరాలు అప్పుడు వేరు అనేది ఇలా రాయాలన్నట అన్ని. ఇగో పాఠశాల రకం అంటే గవర్నమెంట్ ఇంగ్లీష్, గవర్నమెంట్ స్కూలా ఇంగ్లీష్ స్కూలా అనేది ఇలా ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ అనేది. విద్యార్హత వివరాలు అత్యున్నత అర్హతనట ఇలా రాయాలన్నట. తర్వాత అత్యున్నత విద్యార్హత ఏ ఇదేంది మద్యంలో ఏ మాధ్యమంలో చదివారు అని చెప్పి, అంటే ఏంటంటే నాకు అర్థం కాదే, ఎంతవరకు చదువుకున్నారు అనేది ఈ ఎయిటీన్త్ కాలంలో రాయాలట.
ఎంతవరకు చదువుకున్నారు?
బడి మానే ఒకవేళ బడి మానేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ తరగతి దాకా చదివి మానేసిరు అనేది నైన్టీన్త్ కాలంలో రాయాలన్నట. ఇవన్నీ మనే, ఇవన్నీ రాసుకుర్రు, పోయి రోడ్ల మీద పడేసిరు కథ. ఇగో మీరు ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు, మీరు ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు అనేది ఇలా రాయాలన్నట. తర్వాత ఉద్యోగం అయితే ప్రస్తుత వివరాలు, మీరు ఉద్యోగం చేస్తే ప్రస్తుత వివరాలట. ఏ వివరాలు అంటే మరి ఎలా చేస్తున్నారు ఏంటనే చెప్పాలి వాళ్ళకు. ఇగో సాయం ఉపాధి అయితే స్వయం ఉపాధి అయితే స్వయం ఉపాధి అయితే వివరాలు ఇవ్వాలట ఇక్కడ. తర్వాత రియల్ ఎస్టేటు, తర్వాత ఇంకేమైనా కార్యక్రమాలు చేసి దీంట్లో పెట్టాలన్నట. తర్వాత అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. కుల వృత్తి ఏమైనా ఉంటే కుల వృత్తి పెట్టుర్రి, కుల వృత్తిలో మీరు ఏం పని చేస్తారో పెట్టుర్రి, మీరు కుల వృత్తికి సంబంధించిన వ్యవహారంలో మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా పెట్టుర్రి. ఇవన్నీ ఇలా రాసే ప్రయత్నం చేసింది. ఇదేంది, మీకు బ్యాంకు ఖాతా ఉందా? వామ్మో ఇది ఎక్కడ ఖాతా, ఇది కూడా మీకు బ్యాంకు ఖాతా ఉందా? ఉంది, లేదు, ఉంది అంటే ఉందని పెట్టాలి. మీరు ఆదాయపు పన్ను చెల్లించదారులా? నిజంగానే జిఎస్టీ కడుతురా లేదా? మీరు జిఎస్టీ కడితే అవును అని, కట్టకపోతే కాదు అని పెట్టురని కూడా ఇచ్చారు. తర్వాత బ్యాంకు జిఎస్టీ అన్ని ఇచ్చారు. ఇక అన్ని కాలాలు దాదాపు ముప్పై ప్రశ్నలు ఇట్లా ఈ దాకా ముప్పై అయిపోయినాయి, నలభై ఇంకో పది ఉంటాయి, ఇక ఇంకో ఇంకో పది ప్రశ్నలు. ఇగో మీరు భూమి కలిగి ఉన్నారా అయితే అవును అని, లేకపోతే లేదు అని పెట్టుర్రి. ధరణి పాస్ పుస్తకం కలిగి ఉన్నట్లయితే నెంబరు రాయండి. ధరణి మీ పాస్బుక్ ఉంటుంది కదా, ఆ ధరణి పాస్బుక్ సంబంధించిన నెంబరు ఈ ముప్పై రెండో కాలంలో రాయాలి. ఈ ముప్పై రెండో కాలంలో రాస్తే వాళ్ళు అన్ని తీసుకుంటారు అట్టుగా. పట్టా భూమి ఎకరాలు గుంటలు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఎన్ని గుంటలు ఉన్నాయి అనేది మీరు ఇక్కడ ఇవ్వాలన్నట. తర్వాత ఇగో అసైన్ భూమి ఎకరాలు గుంటలు ముప్పై నాలుగో కాలంలో రాయాలి. అటవీ హక్కు ఎకరాలు గుంటలు ఇలా రాయాలి. తారి అని చెప్పి తారి అని చెప్పి ఉన్నది, ఎకరాలు గుంటలు ఇలా రాయాలి. ఇది మెట్ట ఎకరాలు గుంటలు ఇలా రాయాలి. పడావు, పడావు అంటే ఇప్పుడు గుట్టలు పుట్టలు రాళ్ళు ఉంటాయి కదా, కంచెలు కట్టుకున్న భూమి ఇలా రాయాలి ముప్పై ఎనిమిదో కాలంలో. ఆ నీటి పారుదల వనరు అని చెప్పి ఉన్నది ఇక్కడ రాయాలి. ఈ ముప్పై తొమ్మిది నీటి పారుదల వనరు అంటే చెరువులు ఉంటుంది భూమి, చెరువుల భూమి అంటే దానికి కూడా కొన్ని పట్టాలు ఉంటాయి. గతంలో ఎప్పుడో పట్టాలు ఉన్నటువంటి భూముల మధ్యలో కూడా ఇప్పుడు కుంటలు చెరువులు అయినాయి. అదేమన్నా ఉంటే ఇలా రాయాలి. లేకపోతే వానాకాలం మొత్తంతో కొన్ని భూములలో మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి, అది కూడా దీని కిందకి వస్తుంది, దీంట్లో రాయాలి థర్టీ నైన్ కాలంలో. ఇక కౌలు భూములు ఉంటే కౌలు భూములు ఏమైనా సాగు చేస్తే కౌలు భూములు ఎన్ని ఎకరాలు ఎన్ని గుంటలు ఏం కథ అనేది నలభై కాలంలో కాలంలో రాయాలన్నట. ఇట్లుంది ఆ కథ. ఇక కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు కొనసాగింపు, ఇదేంటిది? ఇక విద్యా ప్రయోజనాలు, ఇక విద్యలు తర్వాత ఉద్యోగాలు ఏమన్నా ఉంటే అలా రాయాలి. ఇదేంటిది? గత ఐదు సంవత్సరాలలో ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన పథకాలు పేర్లు మూడు పథకాలు, ఇదేంది మూడు పథకాల వరకు నమోదు చేయవచ్చట. ఐదు సంవ ఇది ఐదు సంవత్సరాల దాకా మీరు ఏం పథకాలు తీసుకునేది అనేది ఇలా రాయాలన్నట. ఏందో మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నట్టుంది. మీరు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కు చెందిన వారైతే ధృవీకరణ పత్రం పొందారా? అవునైతే అవునని రాయరు, కాదు అంటే కాదు అని రాసే ప్రయత్నం చేయరు అని చెప్తున్నారు. మస్తున్నాయా ఇంకా మెంబర్షిప్, ప్రజాప్రతినిధిగా సభ్యత ఉన్న రాజకీయ నాయకుల ఏం కథ అనేది వీళ్ళు రాయాలి మొత్తం. ఎన్ని క్వశ్చన్లు అయినాయి ఈడ? నలభై ఎనిమిది క్వశ్చన్లు అయినాయి. ఇక తర్వాత నలభై ఎనిమిది క్వశ్చన్లు అంటే దాదాపు డెబ్బై ఐదు ప్రశ్నలతో ఉంటుంది కాలం మొత్తం. డెబ్బై ఐదు ప్రశ్నలతోటి యాభై ఆరు ఇవన్నీ ఉంటే ఇవన్నీ ఫిల్ చేయాలి. మా మా అన్ని డీటెయిల్స్ మొత్తం తీసుకొని రోడ్ల మీద ఎత్తురు. గిది కథ ఏమని పెట్టిరుగో, తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే, కుటుంబ వివరాల షెడ్యూల్ అని చెప్పి ఇలా రాసిరు. సీను అడిగితే ఏడున్నాయి తెలుసా ఈ పేపర్లు? ఇగో మీకు చూపిస్తేనే చూపిత్తిని, వీళ్ళు ఉన్నాయి. ఇగో రోడ్ల మీద ఉన్నాయి మా పేపర్లు, రోడ్ల మీద మా పేపర్లు ఉన్నాయి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి ఇట్లున్నది మా కథ, మా ప్రభుత్వం, మా వ్యవహారం, మా కాంగ్రెస్ పార్టీ ఒక ఇట్లున్నది కథ అని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలే పరిశాన్ అవుతారు ఈ పేపర్లు చూసినాక, ఇది ఎక్కడ కథ అని చెప్పి. ఏం చెప్పాలి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి? చూడు మన పేపర్లు ఏడున్నాయో, మన పేపరు, మన వ్యవహారం, అగో మొత్తంలో డీటెయిల్స్ నింపిరు, కథం పడేసిరు అటు. అంతే ఉంటుంది మరి, గట్నే చేస్తాం మేము. ఇట్లున్నది కథ. చూద్దాం ఏం జరగబోతుందో. సో చాలామంది ప్రజలు మాత్రం ఆగ్రహంతో ఉన్నారు. మా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మా డీటెయిల్స్ మీరు ఏ విధంగా బయట పడేస్తారు అనేటటువంటి ఆగ్రహంతో పబ్లిక్ ఉన్నారు. సో చూద్దాం, ఓన్లీ ఇక్కడే జరిగిందా మరి ఎక్కడ జరిగిందో కూడా తెలియదు. చాలా చోట్ల జరుగుతాయి. ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులు కూడా అట్నే అయినాయి, ఇప్పుడు కూడా సేమ్ ఇట్లనే ఉన్నాయి. సో చూద్దాం.